హలో రమేష్ గారు.
Hello ma'am.
Sir, ఎక్కడికి వెళ్ళినా కానీ సెలబ్రిటీ దగ్గర నుంచి సామాన్య మానవుడి వరకు ఒక్కటే కాజ్ ఏంటి అంటే వెయిట్ మేనేజ్మెంట్. వెయిట్ మేనేజ్మెంట్ అంటే వెయిట్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే మనుషులు అంత పర్ఫెక్ట్గా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది అంత హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. యాజ్ ఏ ప్రొఫెషనల్ జిమ్ ట్రైనర్గా మీరు చెప్పండి, వెయిట్ మేనేజ్మెంట్ అనేది లైఫ్లో ఎంతవరకు ఇంపార్టెంట్? అసలు ఒకవేళ ఒక మంచి వర్కౌట్ స్టార్ట్ చేయాలి, మన లైఫ్ స్టైల్ని మనం చేంజ్ చేసుకొని మన బాడీని మనం ఫిట్గా ఉంచుకోవాలి అనుకున్నప్పుడు అసలు ఏ ఏజ్ నుంచి వర్కౌట్ అనేది స్టార్ట్ చేయడం చాలా బెటర్ అంటారు?
సో యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ ఏజ్లో వర్కౌట్ స్టార్ట్ చేయాలి అని రూల్ ఏం లేదు.
హ్మ్.
దానివల్ల చాలామంది ఏమనుకుంటారంటే ఎర్లీ ఏజెస్లో వర్కౌట్ స్టార్ట్ చేస్తే మీరు హైట్ పెరగరు అంటారు. అది యాక్చువల్లీ ఒక మిత్.
హ్మ్.
సో మీ గ్రోత్ ప్లేట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. Between your joints growth plates అనేవి ఉంటాయి. వాటి వల్ల మీరు ఎంత లెంత్ పెరుగుతారు అనేది ఉంటుంది.
హ్మ్.
సో ఏంటంటే అవి వర్కౌట్ వల్ల ఏం ఎఫెక్ట్ అవ్వవు. చాలామంది ఏమనుకుంటారు యంగ్ ఏజ్లో వర్కౌట్ చేయడం వల్ల హైట్ పెరగలేదని. మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆర్నాల్డ్ ఉన్నాడు, who was eight times Mister Olympia.
హ్మ్.
ఆయన చాలా హైట్ ఉంటాడు, around six three six four. He won his first competition when he was sixteen.
Yes. Okay.
When he was sixteen he won his first competition అంటే he should have been training from thirteen or fourteen years.
A fourteen years. Yeah yeah ఎగ్జాక్ట్లీ.
మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్. సో ఇదేంటంటే this is a myth. Whenever a kid whenever is interested better get him to training. ఈ ఏజ్లోనే చేయాలని ఏం లేదు. నేను ఇప్పుడు మా జిమ్లో చూస్తాను, నేను ఒక చిన్న పాప వస్తుంది ఒలింపిక్స్కి ఇప్పటి నుంచి ట్రైన్ అవుతుంది.
హ్మ్.
She is around six years or seven years. Yes, రోజు వస్తుంది. అంటే మినిమం వెయిట్స్ వాడుతుంది, ఎంటీ రాడ్స్ లేదా టూ పాయింట్ ఫైవ్ ఫైవ్ తన బాడీ కెపాసిటీకి ఎంత వెయిట్ లిఫ్ట్ చేయొచ్చు అంతవరకే యూస్ చేసి షీస్ ట్రైనింగ్.
ఆ! ఎలా సార్ అసలు ఇంతే ఉంటది పాపం.
ఇంత ఉంటుంది, ఇంతే ఉంటుందండి.
ఆ! అదే కదా!
రోజు వస్తుంది, హాయ్ అంటది, తను వర్కౌట్ తను చేసుకుంటుంది. Probably her father is a trainer, ఆయననే చేపిస్తున్నాడు అనమాట. ఈ పాపకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అంట, మేబీ సీయింగ్ హర్ పేరెంట్స్ ఆమెకి ఇంట్రెస్ట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఎవ్రీడే వస్తుంది, she trains and she goes. So age limit అనేది ట్రైనింగ్ అనేది ఏం లేదు.
సో he knows కదా అసలు ఈ హైట్ పెరగడానికి ట్రైనింగ్కి అసలు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి.
అవును,
లైక్ అంటే మనం చూస్తే కనుక ఇప్పుడు ఆ, సానియా మీర్జా, సైనా నెహ్వాల్ లాంటి వాళ్ళు, ఇప్పుడు ఎగ్జాంపుల్ మన పివి సింధు లాంటి వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా చాలా చిన్నప్పటి నుంచే ఆ ఎక్సర్సైజ్ అనేది చేస్తూ ఉన్నారు. అండ్ నాకు పర్సనల్గా కూడా తెలుసు, పివి సింధు వాళ్ళ ఫాదర్ ఆయన ఒక రైల్వే డిపార్ట్మెంట్లో ఉండేవారు. ఆయన కో ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సింధు గారిని ఆడించడం, లైక్ అంటే బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ చేయించడం చేసి వర్కౌట్స్ చేయించడం అవన్నీ చేశారు.
యా,
నా what is her weight height అండి, ఇంత పెద్దగా ఉంటుంది తను.
చాలా హైట్. యా
యా, మీరు అన్నట్టు నిజంగానే ఇది మిత్.
యా,
అంటే మనం ఎక్సర్సైజ్ చేయడానికి హైట్ పెరగడానికి అనేది అసలు సంబంధం లేని విషయం.
సంబంధం లేదు.
ఓకే.
సో ఒకటి ఏంటంటే మజిల్ అనేది తొందరగా టైట్ అవుతుంది, అదైతే కంపల్సరీ అవుతుంది, కానీ హైట్కి దానికి సంబంధం అయితే లేదు.
Okay.
So you can start whenever you are ready.
Muscle tight అయితే మంచిదేనేమో.
యా, మంచిదే అండి.
యా
యా, అదొకటే అవుతుంది, <laughs> దానికి మించి హైట్కి దానికి ప్రాబ్లం ఏం లేదు.
సో వీళ్ళందరికీ మ్యారేజెస్ అయిన తర్వాత వన్స్ డెలివరీ అయిన తర్వాత కూడా బాడీ లూజ్ అవ్వడం అంటే చాలామంది లేడీస్కి ఉన్న కంప్లైంట్ ఏంటి అంటే ఆహ్, స్టమక్ దగ్గర అబ్డామిన్ మజిల్స్ అన్నీ కూడా వన్స్ ఆహ్, డెలివరీ అయిన తర్వాత మాకు లేడీస్‌కి బాగా ఆహ్, లూజ్ అవ్వడం, కొంచెం వీక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మేబీ వీళ్ళకి బిగినింగ్ నుంచి ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు డెఫినిట్‌గా ఆ టైంలో కొంచెం స్ట్రాంగ్ ఉంటారనుకోవచ్చా?
Hundred percent. మీరు ఫారిన్ కంట్రీస్లో చూస్తే నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు వర్కౌట్ వీడియోస్ కూడా దొరుకుతాయి మీకు. మీరు జస్ట్ యూట్యూబ్లో చూస్తేనే కనిపిస్తాయి.
ఓహ్! ఆ!
So when you're carrying, if there is no complication, you can train. Moderate ఇంటెన్సిటీతో work out చేయొచ్చు.
హ్మ్.
అండ్ ఉమెన్కి మెయిన్ ప్రాబ్లమ్ ఎక్కడ వస్తుంది ఏంటంటే, once you conceive and deliver, me hormonal changes అనేవి ర్యాపిడ్గా జరుగుతాయి. మీకు అవి మళ్ళీ రిటర్న్ వచ్చి నార్మల్ హార్మోన్ లెవెల్కి రావడానికి it will take at least two years. So మేము సజెస్ట్ చేసేది ఏంటంటే, once you deliver, at least for one year break తీసుకోండి.
హ్మ్.
స్ట్రెన్యుయస్ వర్కౌట్స్ లాంటివి ఏం చేయొచ్చు. Once one year is done, ఇప్పుడు కొంతమందికి సీ సెక్షన్ అవుతుంది, కొంతమందికి నార్మల్ డెలివరీ అవుతుంది. సో వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది, రికవరీ రేట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత you can immediately start training.
హ్మ్.
మీరు ఎప్పుడైతే ట్రైనింగ్ స్టార్ట్ చేయడం మొదలు పెడతాడో మొదలు పెడతారో మీ హార్మోన్ ప్రొఫైల్ రిటర్న్ రావడం కూడా అంత ఫాస్ట్గా అవుతుంది. It will help you to come back faster.
హ్మ్.
So post pregnancy training అనేది వెరీ గుడ్.
ఓకే. జనరల్‌గా సార్ ఈ ఈ టాపిక్ వచ్చింది కాబట్టి నేను మిమ్మల్ని ఇక్కడ ఒక విషయం అడుగుతాను. చాలా మందిని చూస్తూ ఉంటాము. లైక్ అంటే సెలబ్రిటీస్ కానివ్వండి, మీరన్నట్లుగా ఫారిన్ కంట్రీస్ లేడీస్ కానివ్వండి, చాలామంది ఏంటంటే ప్రెగ్నెంట్‌తో ఉండి బాగా మంత్స్ నిండిన తర్వాత కూడా they will do exercises. And చాలామంది యాక్టర్స్ కూడా మన తెలుగులో ఇన్‌స్టాలో కాజల్ అగర్వాల్ లాంటి వాళ్ళని చూసినప్పుడు ఆహ్, ప్రెగ్నెంట్‌గా ఉండి స్టమక్ బాగా కనిపించే టైంలో కూడా ఆహ్, వాళ్ళు ఒక కోచ్‌ని పెట్టుకొని ఎక్సర్‌సైజెస్ చేయడం చూసాము. అంటే ఏ టైం వరకు వాళ్ళు అంటే నైన్త్ మంత్ వరకు కూడా ఎక్సర్‌సైజ్ చేయొచ్చా?
చేయొచ్చు మ్యామ్. ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్లేస్మెంట్ ఆఫ్ ప్లెజెంటా ప్లేస్మెంట్ ఎక్కడ ఉందనేది చూసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు if it is low lying, problem అవుతుంది, we'll suggest not to workout.
okay.
If it is high lying placenta, చేయొచ్చు.
హ్మ్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే స్కాన్ తీసుకొని ఆ రిపోర్ట్ బట్టే మీరు చేయొచ్చా లేదా అనేది.
ఓకే. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే కొంతమందికి if they are really weak, వాళ్ళని వద్దంటాము. ఇఫ్ ఆల్ ఏమన్నా ప్రీవియస్ కాంప్లికేషన్స్ ఉన్నాయి ప్రీవియస్ డెలివరీస్లో అలా అయినాయి అంటే వద్దంటాము.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఏం లేవు అంటే you can train.
So, once C section అయిందనుకోండి వాళ్ళకి నార్మల్ డెలివరీ కాకుండా, సి సెక్షన్ అయితే వాళ్ళు ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు again?
One year ma'am, ఎవరికైనా కానీ one year.
One year. So, one year తర్వాత నుంచి వాళ్ళు ఇమ్మీడియేట్‌గా ఎక్సర్‌సైజెస్ అన్నీ స్టార్ట్ చేసుకోవచ్చు.
యా, చేయొచ్చు.
సూపర్. అండ్ ఒక రైట్ కోచ్‌ని లైక్ అంటే మీరన్నట్లుగా ఇందాక ఇప్పుడు వాళ్ళకి మంత్స్ నిండడం ఇదంతా కూడా పక్కన పెడితే వన్ ఇయర్ తర్వాత వాళ్ళు వన్స్ మళ్ళీ బ్యాక్‌కొచ్చిన తర్వాత ఆహ్, సపోజ్ ఆలియా భట్ లాంటి వాళ్ళు ఇంకా కొంచెం ముందు నుంచే స్టార్ట్ చేసినట్టున్నారు. సో, ఇలా చూసుకుంటే గనక ఆహ్
యా, అంటే ఇప్పుడు if everything is healthy, six months నుంచి స్టార్ట్ చేయొచ్చు అంటారు.
అవునా?
మేము మన safe side we say one year.
Okay.
So ఇప్పుడు ఎందుకంటే బేబీని చూసుకోవాలి, మీకు వాళ్ళతోనే సరిపోతుంది.
ఓకే. హ్మ్.
సో అట్లీస్ట్ వన్ year అంటే యా అదే సరిపోతుంది కాబట్టి we'll say one year.
ఫీడింగ్‌లో ఉంటారు వాళ్ళు. Yes.
ఇప్పుడు ఆలియా భట్ అంటే she really privilege కాబట్టి పాపను చూసుకోవడానికి వంద మందినైనా పెట్టుకోగలుగుతుంది.
హ్మ్. <chuckles>
సో ఆమెకి it is possible. కానీ ఒక నార్మల్ లేడీని చూసుకుంటే at least one year time పడుతుంది.
Yeah! It is impossible. ఆహ్, వన్ ఇయర్ కూడా కాదు.
యా,
బేబీకి మినిమమ్ త్రీ ఇయర్స్ వచ్చే వరకు కూడా బేబీని వదిలిపెట్టి ఉండడం చాలా కష్టం.
అది నాకన్నా మీకే బాగా తెలుస్తుంది.
<chuckles> యాహ్!
ఎందుకంటే మేమందరం ఆల్రెడీ ఫేస్ చేసున్నాం కదా ఇవన్నీ.
Yeah! Exactly.
అండ్ వీటిలతో పాటు అసలు ఒక రైట్ కోచ్‌ని ఎలా చూస్ చేసుకోవాల్సుంటుంది? ఎందుకంటే జిమ్‌కి వెళ్తే ఎక్కడైనా ట్రైనర్స్ దొరుకుతారు. అలా ఏం లేదు. కానీ ప్రతి ట్రైనర్ కూడా బా చెప్తారని లేదు. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్‌పీరియన్సెస్‌లో నేను చాలామంది దగ్గర నుంచి కంప్లెయింట్స్ విన్నాను. జిమ్‌కి వెళ్ళిన తర్వాత నడుము పట్టేసిందని చెప్పేసి, మెడ పట్టేసిందని చెప్పేసి, కాళ్ళు పట్టేసినాయి అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. జనరల్‌గా ఏంటంటే ఒక రైట్ ట్రైనర్‌ని చూస్ చేసుకోవాలి అంటే అసలు ఎలా చూస్ చేసుకోవాలి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే వాడు ట్రైనర్ అని చెప్పుకుంటున్నాడంటే he should be fit.
హ్మ్.
Hundred percent fit ఉండాలి. అతను హండ్రెడ్ పర్సెంట్ ఉంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ నాలెడ్జ్ ఇవ్వగలడు అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వెళ్తున్నారు. నాకు ఇంగ్లీష్ వచ్చు అని నేను తెలుగులో నేను చెప్పాను అనుకోండి, మీకు అర్థమైపోతుంది వీడికి ఇంగ్లీష్ రాదు అని.
హ్మ్.
సేమ్ థింగ్ అతను ట్రైనర్ అని చెప్పుకుంటున్నాడు అంటే ముందు అతను ట్రైనర్లా కనపడాలి.
హ్మ్.
సో ఫస్ట్ థింగ్ మీకు అక్కడే సగం అర్థమైపోతుంది. తర్వాత ఏంటంటే అతను పర్టికులర్ వర్కౌట్ చేయండి అన్నాడు అనుకోండి, ఎందుకు చేయాలని అడగండి.
హ్మ్.
He should be able to answer it.
హ్మ్.
లేదు చేయాల్సిందే అన్నాడు అనుకోండి, వాడొద్దు.
హ్మ్.
సెకండ్ థింగ్ మీకు వర్కౌట్ సీక్వెన్స్ అని ఉంటుంది. నువ్వు ఈ వర్కౌట్ ఈ ప్లాన్ కింద ఎలా ఇచ్చావు. ఇప్పుడు మాకు ఎట్లా అంటే open end kinetic chain, close end kinetic chain అని, తర్వాత లిఫ్ట్ అండ్ వర్కౌట్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. సో వాడు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. వాడు ఆ పర్టికులర్ సీక్వెన్స్ మిమ్మల్ని ఎందుకు చేయమన్నాడు చెప్పగలిగితే that is fine.
హ్మ్.
తర్వాత తన ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ చూసుకోండి. ప్రీవియస్ ఎక్స్పీరియన్స్లో ట్రాన్స్ఫర్మేషన్స్ ఏం చేయగలిగాడు, ఆ బ్యాచ్లో మీ గోల్కి రీచ్ అయ్యే వాళ్ళు ఎవరైనా దగ్గరగా ఉన్నారో చెక్ చేసుకోండి.
హ్మ్.
ఉన్నారు అంటే it's little easy, ఎందుకంటే it's already proved కాబట్టి he can do the same thing again.
హ్మ్.
Second thing ఏంటంటే టెక్స్ట్ బుక్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాడా, మీ బాడీకి తగ్గట్టు వర్కౌట్ మారుస్తున్నాడా లేదా. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే డెడ్ లిఫ్ట్ అంటే ఇలానే చేయాలి, స్క్వాట్ అంటే ఇలానే చేయాలి, నీస్ వెనక్కి వెళ్ళాలి, బ్యాక్ వెనక్కి వెళ్ళాలి, ఇలా ఇలా కొన్ని కొన్ని ఇవన్నీ టెక్స్ట్ బుక్ ప్రిన్సిపల్స్.
హ్మ్.
కానీ రియాలిటీకి వచ్చేటప్పటికి అవి వర్క్ అవ్వవు.
హ్మ్.
ఇప్పుడు నేను వర్క్ చేస్తున్న సెలబ్రిటీకి కూడా తన ఫీమర్ బోన్ లెంత్ అనేది longer than other bones.
Okay.
So basic dead lift yeah basic dead lift principle ఆయనకు వర్క్ అవ్వదు.
Karthikeya గారికే కదా! హ్మ్.
ఆయన బాడీకి తగ్గట్టు నేను దాని ఫామ్ అడాప్ట్ చేయాలి.
హ్మ్.
అలా చేయగలుగుతున్నాడా లేదా, ఇవన్నీ చెక్ చేసుకుని if he is able to do it then you can choose him.
చాలా రాక్షసంగా చేపిస్తారంట మీరు వర్కౌట్స్ అన్నీ.
Simple thing ఏంటంటే రాక్షసంగా అంటే అంటే if he's able to do it I will make him do అండి. ఇప్పుడు అదేంటంటే ఒక ప్రాసెస్.
ఆ!
ఇప్పుడు we were working from past two and half years. ఇనిషియల్గా నేను ఇంత ఏం చేపించలేదు.
ఓకే.
ఇనిషియల్గా ఆయన one forty one fifty K Gs dead లిఫ్ట్లు చేయలేదు.
హ్మ్.
Now he's happily doing. ఈ రోజు కూడా చేశారు.
ఓకే. అంటే ఏదో జనరల్‌గా మాకు తెలిసింది. లైక్ అంటే మీ దగ్గరికొచ్చారు అంటే గనక డెఫినిట్‌గా ఆహ్, మీరనుకుందే చేపిస్తారు అని చెప్పైతే మేము విన్నాము.
హండ్రెడ్ పర్సెంట్ మ్యామ్.
ఆ!
అంటే కొంచెం it's not like ego. ఇప్పుడు నా దాకా వచ్చారు అంటే you know that I provide results.
Yes. Yes.
ఇప్పుడు ఏంటంటే ఆ విషయంలో నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను.
హ్మ్.
ఒక్కసారి ఈయన వల్ల రిజల్ట్ రాలేదు అని టాక్ వచ్చింది అనుకోండి, your career is gone.
హ్మ్.
So ఆ విషయంలో నేను చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉంటా. If he says I need this in six months, I will get it in four months.
yes. హ్మ్.
So అంత పర్టికులర్గా అయితే ఖచ్చితంగా ఉంటా. ఇప్పుడు ఎట్లా అంటే ఏ క్లయింట్ అయినా కానీ, నాట్ ఓన్లీ కార్తికేయ, నా దగ్గరకు వచ్చి వర్క్ చేయడం తర్వాత he will not cheat.
హ్మ్.
నైట్ పార్టీస్కి వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన సిస్టమాటిక్ ప్లాన్ వాళ్ళు ఫాలో అవ్వకపోతే నెక్స్ట్ డే రికవర్ అవ్వరు.
ఒకటి చెప్పండి. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ నైట్ పార్టీకి వెళ్లారనుకోండి, నెక్స్ట్ డే కంపల్సరీ మీకు చెప్తారా?
తెలిసిపోతుందండి.
ఎలా తెలిసిపోతుంది?
ఫేస్లో తెలిసిపోతుంది.
ఓకే.
సో బ్లాటింగ్ వస్తుంది, సో డీహైడ్రేట్ అవుతూ ఉంటారు.
హ్మ్.
ఇమీడియట్ నేనైతే చూడంగానే చెప్పేస్తాను.
హ్మ్.
లిటరల్లీ ఏంటంటే ఒక క్లయింట్, ఇప్పుడు ఒక క్లయింట్ ఉన్నాడు, వాడు బయట సిగరెట్ తాగి లోపల రాగానే నువ్వు సిగరెట్ తాగొచ్చావు కదా అంట.
హ్మ్. స్మెల్ వస్తది కదా!
స్మెల్ కాదు, వాడు ఎప్పుడో తాగుంటాడు, స్మెల్ రాదు, లిప్స్ డీహైడ్రేట్ అయిపోతాయి.
ఓకే. <chuckles> హ్మ్.
సో ఏంటంటే మైన్యూట్ డీటెయిల్స్ కొంచెం ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటా.
ఓహ్! హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే అవన్నీ ఎందుకు అబ్జర్వ్ చే అబ్జర్వ్ చేస్తాను అంటే ఇప్పుడు వాళ్ళు ఏ ఎనర్జీ లెవెల్లో ఉన్నారు అనే దాన్ని బట్టి నేను వర్కౌట్ ప్లాన్ చేయాలి. ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ డీహైడ్రేట్ అయిపోయి ఎనర్జీ లేదనుకోండి, ఆ టైంలో నేను మరీ అతిగా చేయించాను అనుకోండి ఇంజురీస్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో ఇంజరీ ప్రివెన్షన్ కోసం I'm more careful. It's not like వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టేయాలని కాదు.
హ్మ్.
అందుకని నేను ప్రతి డీటెయిల్ చూసుకొని దాన్ని బట్టి నేను వర్కౌట్ ప్లాన్ చేస్తాను.
ఓకే.
సో ఎప్పుడైనా కానీ ఏదైనా వర్కౌట్ జరిగినప్పుడు, హెవీ వర్కౌట్ చేసినప్పుడు, సపోజ్ ఈరోజు మీకు రికవరీ అవ్వదు, you have cramps అంటే నేను ముందే చెప్తా, ఈరోజు మీకు క్రాంప్స్ వస్తాయి, యూజ్ ఎలక్ట్రోలైట్స్ అని చెప్పేస్తాను.
హ్మ్. Okay.
Yeah, so proper instructions ఇచ్చే పంపిస్తాను పోస్ట్ వర్కౌట్ కూడా.
సూపర్. జనరల్‌గా మేమేమనుకుంటూ ఉంటామంటే లైక్ బ ఏ బిర్యానీ తినేసెళ్ళినా రేపు పొద్దున్న ట్రైనర్‌కి ఏం తెలుస్తదిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము.
తెలిసిపోతుందండి, ఫేస్లోనే తెలిసిపోతుంది.
బట్ ఓకే.
యా
సో, ఆ ఫేస్‌ని చూసి మీరు ఇమ్మీడియేట్‌గా వీళ్ళేం తిన్నారు అనేది రికగ్నైజ్ చేయగలరు.
యా డెఫినెట్లీ. అంటే hundred percent కాదు కానీ Hundred percent కాదు కానీ he ate what is not suppose to eat అన్నది అర్థమవుతుంది.
That's what you are the right yeah! Yes. Yes. అంటే ఈ నిన్న నైట్ తిను హెవీగా తిన్నారు అనైతే మీకు తెలిసిపోతుంది.
యా, తెలిసిపోతుంది.
That's what you are the professional trainer. <chuckles> Anyways, thank you sir. Thanks for the information.
Thank you ma'am.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.